హాయ్, హలో, నమస్తే, welcome to Dare Media. E V స్కూటర్లలో ADMS విప్లవం. ఎలక్ట్రానిక్ స్కూటర్ల ప్రపంచంలో ఏడిఎంఎస్ విప్లవం సృష్టిస్తోంది. తాడేపల్లిగూడెంలో నూతనంగా ప్రారంభించిన ఏడిఎంఎస్ విజయ్ ఈ బైక్స్లో సంచలన అమ్మకాలు సాగిస్తున్నారు. వడలిలో షోరూం ప్రారంభించిన రెడ్డి గణేశ్వరరావు తాడేపల్లిగూడెంలో రెండో షోరూంను ప్రారంభించి ఏడిఎంఎస్ ఈ బైక్ తాడేపల్లిగూడెం వినియోగదారులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా గణేశ్వరరావు మాట్లాడుతూ, స్కూటీల్లో ఈవీ స్కూటర్లు ఎంత విప్లవాత్మకంగా మార్పు తీసుకొచ్చాయో, ఈవీ స్కూటర్లో ఏడిఎంఎస్ అంతే గణనీయంగా కస్టమర్ల మనసు గెలుచుకుందన్నారు. బండి మార్చుకో, బతుకు మార్చుకో అనే నినాదంతో ఈ సంస్థ ప్రారంభించామని, ఈ పలుపు పిలుపునందుకుని ఎంతో మంది కస్టమర్లు ఏడిఎంఎస్ బైకు వైపు మల్లుతున్నారని పేర్కొన్నారు. షోరూం ప్రారంభోత్సవం రోజే పది స్కూటర్లు అమ్ముడుపోవడంతో ఈ షోరూం రికార్డు సృష్టించింది.
నమస్కారం అండి. ఈరోజు మనం ఏడిఎంఎస్ షోరూమ్ ఏర్పాటు చేయడానికి ఏంటంటే ప్రధానమైన కారణం, నాకు ఆల్రెడీ వడల్లో నేను ఏడిఎంఎస్ షోరూమ్ పెట్టి ఉన్నాను. అది బ్రహ్మాండంగా జరుగుతుంది. కారణం ఏంటంటే, దీనికి గల కారణం నెట్వర్కర్స్ మొత్తం అందరూ కూడా. అంటే మనకి ఏడిఎంఎస్ కంపెనీ అంటే ఏంటి, అసలు ఈ కంపెనీ ఎక్కడి నుంచి వచ్చింది? ఇది యాక్చువల్లీ ఇది ఏంటంటే బెల్గాం కంపెనీ. ఇది మన బెంగళూరులో దీన్ని మనకి అక్కడ పుట్టిందండి కంపెనీ ఇది. ఏడిఎంఎస్ అంటే అడ్వాన్స్ డిస్ట్రిబ్యూషన్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఈ కంపెనీ పేరు. ఇది యాక్చువల్గా మనకి లిథియం బ్యాటరీతో తయారు చేస్తుందండి ఈ కంపెనీ. లిథియం బ్యాటరీతో తయారీ మనకి ఈ కంపెనీతో మనకి యాక్చువల్గా బ్యాటరీ కూడా బ్రహ్మాండమైన లైఫ్ ఇస్తుందండి, మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది. ఈ బళ్ళు కూడా పద్దెనిమిది రకాలు తయారు చేస్తుంది ఈ కంపెనీ. పద్దెనిమిది రకాల కూడా ఈ కంపెనీ మనకి మార్కెట్లోకి విడుదల చేస్తుంది. దీంట్లో నేను ఏడు రకాల కంపెనీ మోడల్స్ అన్న తీసుకురావడం జరిగిందండి. దీంట్లో మెయిన్ ఏంటంటే మనకి జీటీఆర్. జీటీఆర్ అంటే దీంట్లో నాలుగు రకాలు ఉందండి. అంటే దీంట్లో ఒక అరవై నాలుగు వేల రూపాయలు, అంటే ఎనభై వేల రూపాయలు, లక్ష ఏడు వేల రూపాయలు, అలాగే మీకు లక్ష నలభై ఎనిమిది వేల రూపాయలు అలా ఉన్నాయండి. అలాగే మీకు ప్రాంతం వచ్చేటప్పటికి లక్ష నలభై ఎనిమిది నలభై తొమ్మిది వేలు. అలాగే మనకి నెక్స్ట్ రైడర్ అని ఇప్పుడు కొత్తగా దింపారండి, అరవై ఆరు వేల రూపాయలు. నిజంగా ఇది యాభై కిలోమీటర్ల నుంచి అరవై కిలోమీటర్ల పెర్ఫార్మెన్స్ ఇస్తుంది, చాలా బాగుంటుందండి. దీని బాడీ పరంగా చూస్తే మనకి అక్రిలిక్ ఫైబర్, అన్బ్రేకబుల్ అండి. ఇది మనకి కింద పడిపోయినా సరే మనకి బ్రేక్ అవడం అన్నది జరగదు. అలాగే ట్యూబ్లెస్ టైర్లు, అలాగే నో పొల్యూషన్. మెయిన్ ఇంపార్టెంట్ అంటే నో పొల్యూషన్. మన పిల్లల భవిష్యత్తు కోసం ఇవాళ నిజంగా ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇంతవరకు మనకు తెలియక, తెలియకంటే కాదు, అత్యవసరంగా మనం ఇంతవరకు వాడుకున్నాం. ఇప్పుడు అందుబాటులోకి ఈవీ ఇండస్ట్రీ వచ్చింది. ఈవీ ఇండస్ట్రీ మన పిల్లల భవిష్యత్తు కోసం సరే దీన్ని తీసుకొచ్చి వాయు కాలుష్యాన్ని మనం తగ్గించుకోవాలని చెప్పేసి దీనికి మనం చెప్పుకున్నామండి. నెక్స్ట్ మనకి ఆ, దీనికి అన్ని యాంటీ థెఫ్ట్ అలారం ఉంది దీంట్లోనే. అలాగే మనకి బండి పరంగా చూస్తే మంచి మైలేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నాయండి. ఇవాళ మనకు వచ్చి యాభై కిలోమీటర్ల నుంచి నూట ఎనభై కిలోమీటర్ల వరకు ఉన్నాయండి మన దీంట్లో బళ్ళన్నీ కూడా. చాలా వండర్ఫుల్ ఉందండి. దీని ప్రధానం ఏంటంటే నేను ఒక నలభై రోజులు ఈ కంపెనీ గురించి చర్చ చేసి ఈ ఏడిఎంఎస్ కంపెనీ అన్నది వడల్లో షోరూమ్ పెట్టడం జరిగింది. ఈ పెట్టిన తర్వాత కూడా నేను ఓవరాల్ గా టూ హండ్రెడ్ బైక్స్ నేను అక్కడ ఇవ్వడం జరిగింది. దీని అందరికీ ప్రధాన కారణం ఏంటంటే మన నెట్వర్కర్స్ అండి. ఈ ఏడిఎంఎస్ కంపెనీ బైక్ తయారు చేయడంతో పాటు దీన్ని నెట్వర్కింగ్ రంగంలో తీసుకొచ్చింది. ఎందుకంటే ఏదైనా ఒక కంపెనీ స్టార్ట్ చేసామంటే ఆ కంపెనీ మనకి ఏంటంటే దీన్ని మార్కెట్ పరం చేయాలంటే దీనికి ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. అదే డబ్బు ఇది నెట్వర్కింగ్ లో తీసుకొచ్చి ఎంతో మందికి దీన్ని నెట్వర్కింగ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అంటే నెట్వర్కింగ్ అంటే ఏంటి అసలు, దీన్ని ఎలాగా అంటే ఒక పర్చేసింగ్ ఆర్డర్ అండి. మనకి సపోజ్ ఒక బండి వెహికల్ తీసుకోవాలి, ఒక నెట్వర్కింగ్ పరంగా పదహారు వేల రూపాయలు దీన్ని మనం దీంట్లో పర్చేసింగ్ ఆర్డర్ తీసుకుంటే కనుక ఖచ్చితంగా దీంట్లో మంచి భవిష్యత్తు అంటూ ఉందండి దీంట్లో. ఎందుకంటే ఒక వెహికల్ కొనాలన్నా ఏం కొనాలన్నా ఏ కంపెనీ తీసుకున్నా ఎవరు కూడా ఒక రూపాయి కూడా ప్రమోట్ చేయరండి. అటువంటిది ఈ కంపెనీ ఏం చేసిందంటే ఏడిఎంఎస్ కంపెనీ ఎంతో మంది ఇవాళ ఏడిఎంఎస్ కంపెనీలో నాలుగు లక్షల యాభై వేల మంది ఉన్నారండి మనలాంటి వాళ్ళు. అంటే షోరూమ్లు అన్నది ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఇవాళ మనకి అతి తక్కువ షోరూమ్లు. అంటే మామూలుగా ఓవరాల్ ఇండియాలో చూస్తే పదహారు వందల షోరూమ్లు ఉన్నాయండి దీనికి. అటువంటిది నేను ఇవాళ అంటే నా సొంత ఊరు, నేను ఒక లోకల్ అని ఒక ఎంపీటీసీగా ఉన్నాను, లోకల్ పొలిటికల్ ఉన్న దాని మీద మనకి ఏంటంటే తీసుకురావడం జరిగింది. ఇవాళ నేను వడల్లో ఒక కోటి రూపాయలు పెట్టి నేను బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగిందండి. మాకేంటంటే వీళ్ళందరూ కలిపి మా గూడెంలో కావాలి, మా గూడెం ఎంతో మంది ఉన్నారు ఇక్కడ, మాకు బళ్ళు కావాలి, మీరు మీరు పెట్టండి అని చెప్పడంతోనే నేను ఈ నెట్వర్క్ సహాయంతో ఇక్కడ ఈ రోజు నేను గూడెంలో షోరూమ్ ఏర్పడడం చేయడం జరిగింది. ఈ షోరూమ్ కూడా నిజంగా వీళ్ళందరూ నాకు మూల కారణం అండి. నిజంగా ఇవాళ నేను మార్కెటింగ్ చేయాలన్నా ఏం చేయాలన్నా సరే దీని అందరికీ కారణం ఏంటంటే మన నెట్వర్కింగ్ పద్ధతి అండి. కూడా నేను చెప్తానండి, నేను ఓవరాల్ గా ఈ నెట్వర్కింగ్ ద్వారా చాలా ఎక్సలెంట్ అండి. ఇవాళ వీళ్ళందరి ద్వారా సపోర్ట్ తో ఇవాళ నేను షోరూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ మీకు ఓవరాల్ గా చూడండి, ప్రతి బండి కూడా సర్వీస్ కావాలి. అంటే ఇవాళ ఈవీ బైక్స్ కి సర్వీస్ లేదు అనే పేరు ఉంది, బ్యాటరీలు పేలిపోతాయని భయం ఉంది. మీకు బ్యాటరీలు వచ్చేటప్పటికి బ్యాటరీలు నాలుగు రకాలు ఉంటాయండి. ఒకటి లెడ్ యాసిడ్ బ్యాటరీ, రెండు గ్రఫీన్ బ్యాటరీ, మూడు లిథియం బ్యాటరీ, నాలుగు లిథియం ఫెర్రో ఫాస్ఫరస్ బ్యాటరీ. మనం వాడేది ఏంటంటే లిథియం బ్యాటరీ. దీంట్లో పేలిపోయే గుణం ఏముండదండి. యాక్చువల్గా బ్యాటరీకి వచ్చేటప్పటికి లైఫ్ వచ్చేటప్పటికి ఎయిట్ ఇయర్స్ అండి. మేము one year piece to piece guarantee ఇస్తున్నామండి, టూ ఇయర్స్ సర్వీస్ ఇస్తున్నాం. మీకు సర్వీస్ పరంగా ఎలాగంటే సపోజ్ మీకు బండి ఆగిపోయింది ఎక్కడైనా సరే, మీకు బండి ఆగిపోయినా సరే ఆటోమేటిక్గా మేము మీకు వెంటనే ఇమీడియట్గా మా దగ్గర ఉన్న సర్వీస్ బ్యాటరీ తెచ్చి మీకు బ్యాటరీ ఇస్తున్నాం, మేము ఇమీడియట్గా మీకు సర్వీస్ అందిస్తున్నాం. అలాగే ఓవరాల్ బండి ప్రకారంగా చూసినా సరే స్పేర్ పార్ట్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి మా దగ్గర. విత్ ఇన్ మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీ బండి మీకు రెక్టిఫై చేసి మీకు ఓవరాల్ గా మీకు బండి అందిస్తాం.